పరిచయనికాయ మన ఊర్లో కొత్త ఒక్కోడు నా దగ్గర వడ్డీ తీసుకున్నాడు తప్ప మన నారాయణ ఒక్కడేరా ఏ విషయంలో కూడా ఇంత కష్టం వచ్చినా కూడా తీసుకోలేదురా.
అతను అంతేనా, ఎప్పుడు ఎవరితోనూ అప్పు చేసిండేవాడు కాదు.
ఎందుకంటావురా మరకాయ్, నీకేమైనా తెలిసినారా?
నాకు అయ్యో.
మన ఊర్లో మొత్తం అందరికి వడ్డీ ఇచ్చినావు అనుకుంటే ఇల్లేదు కదరా. అందరికీ బిల్లం పెట్టి వానికి ఇద్దాం వడ్డీ.
అతను అంతేనా, ఎవరితోనూ అప్పు తీసుకోడు కదనా?
ఏ కష్టమో ప్రతి ఒక్కరికి వస్తుందిరా, వానికి వస్తుంది, వాడు వస్తాడు మన దగ్గర.
డబ్బులు ఇస్తాడో ఇయ్యడో, నా తమ్ముడు బాగలేదు, ఎప్పుడే కానీ రాలేదు, ఇస్తాడా ఇయ్యడా అంటావా?
నారాయణ బాగున్నావా?
బాగున్నా.
సరే ఈ సైడ్కి రా.
ఏమన్నా ఆ సైడ్ ఉంటే ఏమన్నా?
నా వైపు ఎవరు కుడివైపు ఉండకూడదు, అందుకే ఎడమవైపు రమ్మని చెప్పేసి. సరే నారాయణ, ఎందుకు వచ్చావు చెప్పాలి.
ఏమి లేదన్నా, నా తమ్ముడు హాస్పిటల్లో ఉన్నాడు, నా యాక్సిడెంట్ అయింది, అందుకు నాకు డబ్బులు అవసరం చాలా, ఇస్తావేమని వచ్చాన్నా.
డబ్బులు కదా పక్కన పెట్టు, నా ముందర టువాల్ మెల్లకేసుకుని నిలబడకూడదు, పదాన్ని కట్టు.
అవునన్నా, సరే అన్నా.
ఎవరితో అప్పు చేయ అంటున్నారు మా ఊర్లో, మేము మన ఊర్లో అందరికల్లా చెప్తున్నారు, ఎందుకో ఏమో అర్థం కాలేదు. సరే చెనక్కాయ్,
అవునా, ఎప్పుడు అప్పు చేసేవాడు, ఈ పొద్దు ఎందుకు వచ్చినాడో పాపం.
ఏం పా నారాయణ, ఏం జరిగింది, ఎందుకు చెప్పు, నీ బాధ ఏమో.
ఏమి లేదన్నా, మా ఓడు ఆఫీస్ పోతున్నాడు, బయటకు వచ్చినాక యాక్సిడెంట్ అయిపోయింది, గుద్దినాడు కదా, గుద్దినోడు చచ్చిపోయినాడు. అతను వచ్చేసి 20 లక్షలు అడుగుతున్నారు అన్న, అందుకని డబ్బులు అడుగుదామని వచ్చినా అన్న.
సరేనా నారాయణ, లక్షకి 2 లక్షలకి ఏదో తాకట్టు పెట్టిందని 7,000, అలాంటిది 20 లక్షలు అడుగుతున్నావు. ఏదో వస్తువు లేనిది, బలమైన వస్తువు లేనిది నేను ఇవ్వను నారాయణ.
అన్న అంత నమ్మకం లేదన్న నా మీద, నీ డబ్బులు అన్న 20 లక్షలు ఎక్కడా పోదన్నా, నా తల తాకట్టు పెట్టైనా నీ డబ్బులు లాస్ట్ కట్టేస్తానన్నా,
కడతాను అంటున్నావు, ఎప్పుడు కడతావు నారాయణ?
కొన్ని ఇళ్ళకంతా కట్టేస్తానన్నా.
చూడు నారాయణ, ఈ ఊర్లో ఏ ఒక్కరి దగ్గర ఏది తాకట్టు పెట్టుకుని ఒక్కరికి కూడా ఇవ్వలేను. కానీ నీ మీద నమ్మకంతో నువ్వు ఒక మంచి వ్యక్తివని 20 లక్షలకి ఒప్పుకొని ఇస్తున్నాను, నాకు త్వరగా ఇవ్వాల.
చెప్పాను కదన్నా, నా తల తాకట్టు పెట్టైనా నీకు కట్టేస్తానన్న డబ్బులు కంపల్సరీగా.
సర్లే నారాయణ, ఈ ఊర్లో ఎవరిని నమ్మలేదు, ఈ ఒక్కరిని తప్ప. తాను ఆగు. హలో, కింద మన బ్యాగ్లో బీరువాలో డబ్బు ఉంది. చెనిక్కాయ వాడు వస్తాడు, మనకి ఇచ్చి పంపి. ఓకేనా? 20 లక్షలు. బాయ్. అరే చెనిక్కాయ, మీ అమ్మగారి దగ్గర వెళ్ళి డబ్బు తీసుకుని రా. చూసుకో నారాయణ, నీ డబ్బు ఖచ్చితంగా ఉంది, ఉంచుకో.
లేదు లేదు, నాకు నమ్మకం ఉంది లేదా నీ మీద.
నారాయణ, అది ఎవరికో బాగలేదంటున్నావు కదా, అది ఎవరికో చూపించి అతి త్వరగా నా డబ్బులు చేసేటట్ల బాధ్యత నీది.
సరేలేనా, నీ డబ్బులు తొందరలో చేసేస్తానన్నా. సరేనా, ఉంటానన్నా.
చూరా చెనిక్కాయ, ఆయన ఎవరి దగ్గర అప్పు తీసుకోవడానికి నువ్వు ఈరోజు నా దగ్గర తీసుకున్నాడు రా.
ఏమయ్య గారు పాపం ఫస్ట్ టైం తీసుకునేది, ఏం కష్టం వచ్చిందో ఆయనకి పాపం.
ఎంతైనా మన మీద కష్టం ఉందిరా, ఇంతకుముందు అప్పు తీసుకోలేదు, ఈరోజు తీసుకున్నాడు. మన కథ చెప్తాను. ఎవరు చెనిక్కాయ అంత కూడా 20 లక్షలు ఇస్తాడంటావా?
అతను ప్రాణం పెట్టైనా ఇస్తాను, నీ అప్పు నీకు ఆడికి పోతుంది, ప్రతి ఒక్కటి ఇచ్చేవాడే ఆయనకి.